మరి గతంలో కూడా ఈ కాంగ్రెస్ నాయకులు వెళ్ళి మార్కెట్ కమిటీ దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళందరూ కూడా నైట్ పడుకొని అదే బోరాలు అదే బస్తాలు కప్పుకొని అక్కడ దీక్షలు ధర్నాలు చేసినటువంటి నాయకులు ఈరోజు ఎక్కడ పోయిర్రు? రైతుల రాజ్యం అని చెప్పుకొని కాంగ్రెస్ వస్తేనే రైతు రాజ్యం అని చెప్పుకొని ఎద్దేడ్చిన వ్యవసాయము రైతేడ్చిన రాజ్యం బాగుపడదు, కాంగ్రెస్ వస్తే ఎద్దేడవదు రైతు ఏడవదు అని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ నాయకులు ఎక్కడ పోయిర్రని సూర్యాపేట కాదు కదా తెలంగాణ రైతాంగం మొత్తం అడుగుతున్నది. ముఖ్యంగా సూర్యాపేట నాయకులకు, సూర్యాపేటలో ఉన్నటువంటి, సూర్యాపేట పరిసరాలలో ఉన్నటువంటి రైతులు కూడా చాలా గందరగోళంగా ఉన్నారు. వీళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అతి త్వరలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, నాయకులు, ప్రతిపక్ష నాయకులు కూడా మరి ఇవాళ ఇక్కడ గెలిచింది మరి బీఆర్ఎస్, మరి ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు? ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే అధికారంలో ప్రతిపక్షం, మరి వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు? మరి రైతులు కూడా అంటున్నారు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కూడా మాకు కనిపించడం లేదు అంటున్నారు. మరి ఎమ్మెల్యే వచ్చి మరి మీరు వీళ్ళని ప్రశ్నించరా? ఆయన మీరు ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులే కదా మార్కెట్ కమిటీ దగ్గరకు వచ్చి బోర్యాలల్లో బస్తాలల్లో పడుకున్న వాళ్ళు, మరి ఇలా మరి మీరు ఎక్కడ పోయారు? మరి మీరు కూడా వచ్చి ఇక్కడ కొట్లాడాలి రైతుల పక్షాన. మరి మీరు కూడా రైతే కదా, మీకు కూడా వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళే కదా, సేంద్రియ వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇక్కడ ప్రతిపక్షము అధికార పక్షం కన్ను తెరిచి రైతుకు మేలు చేయాలని సూర్యాపేట జిల్లా రైతాంగం మొత్తం కూడా ఈ ప్రభుత్వం పైన ప్రతిపక్షం పైన కన్నెర్ర చేసి ఉందని ఈ వార్తలను బట్టి తెలుస్తున్నది.